పరమాచార్య స్వామివారు చెన్నైలో కొన్ని నెలల పాటు మకాం చేశారు. అక్కడి నుండి బయలుదేరి వారు పూనమల్లె రోడ్డులో ఉన్న నుంబల్లోని ఓ ఇటుకల పెంకుల తయారీ కర్మాగారంలో మకాం చేస్తున్నారు. ఒకరోజు సాయంత్రం కలకత్తా నుండి వచ్చిన ఒక సేట్తో కలిసి స్వామివారి దర్శనానికి వెళ్ళాను నేను. అతను కలకత్తాలో పెద్ద ధనవంతుడు మరియు పరోపకార బుద్ధి కలవాడు. మామూలుగా నేను స్వామివారికి సాష్టాంగం చేశాను. ఆ సేటు కూడా అలాగే చేశాడు. ఇద్దరము స్వామివారికి నమస్కరిస్తూ నిలబడ్డాము. స్వామివారు ఒక్కసారిగా మా వైపు చూసి తలెత్తి నాతో, అప్పుడు నాకు ఒకసారి చెప్పావు, అది ఇతని గురించేనా అని అడిగారు. జ్ఞాపకం ఉంచుకోవడంలో, అంచనా వెయ్యడంలో స్వామివారి శక్తి అమోఘం. నేను వారు అడిగిన దానికి ఏకీభవిస్తూ చాలా కాలంగా ఇతడు నన్ను ఒత్తిడి చేస్తుండడం వల్ల ఇక్కడికి తీసుకొని వచ్చాను అని వినయంగా బదులిచ్చాను. ఇతని గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఈ సేట్ చాలా ధార్మికుడు. కలకత్తాలో ప్రతిరోజు నేను చెప్పే రామాయణ మహాభారత ఉపన్యాసాలకు వచ్చేవాడు. నేను హిందీలో కూడా వ్యాఖ్యానించడం వల్ల చాలామంది ఉపన్యాసాలకు వచ్చేవారు.